హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో ఒక కమ్మటి రెసిపీ, అదే కొబ్బరి చట్నీ అండి. పచ్చి కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇక్కడైతే నేను ఒక హాఫ్ ముక్క పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఈ పచ్చి కొబ్బరి అయితే మామూలుగా తిన్న హెల్త్కి చాలా మంచిది. పచ్చడి అయితే ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ హాఫ్ ముక్క కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకున్న పల్లీలు తీసుకున్న, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ తీసుకున్నాం కదా. ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత చూడండి, ఇక్కడ పచ్చిమిర్చి కొన్ని, ఎండుమిర్చి కొన్ని, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇక్కడైతే పచ్చిమిర్చితోటైనా పచ్చడి చేయొచ్చు, ఓన్లీ ఎండుమిర్చితో కూడా పచ్చడి చేయొచ్చు. కానీ నేను కొన్ని ఎండుమిర్చి కొన్ని పచ్చిమిర్చితో పచ్చడి చాలా టేస్ట్ రెట్టింపు వస్తుంది. అందుకే ఇలా ఇవి కొన్ని అవి కొన్ని వేసుకొని అయితే పచ్చడి చేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి, కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. మంచి టేస్ట్ ఉంటుంది. కొంచెం ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఈ పచ్చడి కోసం పల్లీలు ఎన్ని అవసరం ఉన్నో ఇన్ని తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు కూడా తీసుకుందాం. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు లోపల మంచి పలుకు వేగేలాగా స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. స్టవ్ మంట తగ్గించుకొని స్లోగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి అయితే వేడివేడి అన్నంలోకి అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకటికి రెండు సార్లు కలుపుకుంటూ బాగా ఫ్రై కానివ్వాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం కూడా లేదు, కాకపోతే మంచిగా కలిసి ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఈ కొబ్బరి పచ్చడి అయితే పెసర దోశలకు కానీ మామూలు దోశలకైతే చట్నీ అయితే కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే కొంచెం పచ్చడి కలర్ఫుల్ కోసం అయితే కొంచెం పసుపు వేసుకున్నా. దీంట్లోకి కొంచెం టేస్ట్ కోసం చింతపండు కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువ కాదు, కొంచెమే ఇంత వేసుకోవాలి. చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక 3 ఎల్లిపాయలు ఇలా పొట్టు తీసేసుకొని వేసుకుంటున్నా. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి కదా, పక్కకు పెట్టుకొని చల్లారి పెట్టేసుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఇవన్నీ చల్లారిపోయినాయి కదా, మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చాలా చాలా టేస్ట్ ఉంటుందండి ఈ పచ్చడి అయితే. మొత్తం ఇలా వేసేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. పచ్చడికి ఎంత అవసరం ఉందో అంత ఉప్పు కూడా వేసుకుందాం. వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకొని, మిక్సీ పట్టుకోవడం కూడా మనం రోట్లో ఉంచుకున్నట్టు కొంచెం బరకగా ఉంచుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఇలా ఉట్టిగైనా తినేయచ్చు, లేదంటే దీంట్లోకి మంచి తాలింపు పెట్టేద్దాం. చాలా టేస్ట్ రెట్టింపు అవుతుంది తాలింపుతో. అదే ప్యాన్ పెట్టేసుకొని మళ్ళీ దాంట్లోకి కొంచెం ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తెగిన తర్వాత కచ్చా బచ్చా దంచుకున్న ఎల్లిపాయలు వేసేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి కదా, దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేసుకున్నాం పచ్చడి కలర్ కోసము. ఫైనల్గా కొంచెం ఇంగు వేసుకుంటే ఏ పచ్చడైనా సరే టేస్ట్ స్మెల్ చాలా బాగుంటుంది. తాలింపు అయితే గుమగుమలాడిపోతుంది, గుమాయిస్తుంది తాలింపు మాత్రం. ఎప్పుడెప్పుడు వేడివేడి అన్నంలో ఈ కొబ్బరి పచ్చడి వేసుకొని తినేయాలనిపిస్తుంది, అంత మంచి స్మెల్. మనం నూరు పెట్టుకున్న కొబ్బరి పచ్చడి తాలింపులే వేసేసుకోవాలి. టేస్టీ టేస్టీ కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఏ దోశలకైనా, రోటీకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా, దేంట్లోకైనా సూపర్ టేస్ట్ ఉంటుంది ఈ కొబ్బరి పచ్చడి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని తినేసేయడమే. టేస్టీ టేస్టీ కొబ్బరి చట్నీ ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేసిన, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక రెసిపీతో కలుద్దామా మరి. బాయ్ అండి. నచ్చితే లైక్ ఇవ్వండి.